Hi friends, welcome to my channel Anjali Villagevlogs. Friends, ఈరోజు శ్రీ ఆంజనేయ యుద్ధం మూవీలో నుంచి ఒక చిన్న పద్యం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆడి తప్పుట కంటే అధము లేదని కదా సర్వమిచ్చెను హరిశ్చంద్ర నృపతి. పలికి బొంకుట మహాకలుషమంచును కదా పాతాళమునకేగి బలిమి బుండు. శరణార్థి బ్రోచుట వరధర్మమని కదా తన దేహమును శిబి తరిగి ఇచ్చే. నిరత సత్యవ్రతాచరణుడౌటనే కదా అసువులైనను వీడే దశరథుండు. అంతవరకేలనయ్యవో అర్జనాభా అనిన మాటను నెరవేర్చుకొనగ కాదే. పదుయు నాలుగేళ్ళు వనవాసి వైతివి నీవు రమ్యగుణ సాంద్ర శ్రీ రఘురామచంద్ర. ఓకే ఫ్రెండ్స్, నా ఈ చిన్న ప్రయత్నంపై మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. అట్లాగే ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.